Hi friends, welcome to Mahika Truths. naradrusti, కంటి దృష్టి తొలగిపోవాలంటే ఏం చేయాలి? pratikula shaktuలను పారద్రోలి ప్రతికూల ఫలితాలను తరిమికొట్టి సానుకూల ఫలితాలను ఇచ్చే శక్తి ఒక రాళ్ల ఉప్పుకే ఉంది. కంటి దృష్టి లోపాలను తొలగించుకోవాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేస్తే సరిపోతుంది. ఒక గాజు బౌలు తీసుకొని అందులో రాళ్ల ఉప్పుని వేయాలి. ఆ బౌల్ను స్నానపు గది అలమారాలో పై భాగాన ఉంచాలి. ఈ బౌల్లో నీరు పడకూడదు. అలా ఉంచిన ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దాన్ని తొలగించి మళ్ళీ ఉప్పు నింపి అదే ప్రదేశంలో పెట్టాలి. ఇలా చేయడం వల్ల ఇంటికి దృష్టి లోపాలు అనేటివి ఉండవు. దారిద్ర్యం కూడా తొలగిపోతుంది. వారానికి ఒకసారి ఇంటిని శుభ్రపరిచే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పు, పసుపు వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మంచి ఫలితాలు ఉంటాయి. స్త్రీ ఆర్థిక రాబడి బాగుంటుంది. అదేవిధంగా ధనాన్ని ఉంచే పర్సులో చిటికెడు రాళ్ల ఉప్పును పేపర్లో మడత పెట్టి ఉంచితే ఆర్థిక ఇబ్బందులు ఏమాత్రం ఉండవు. ఇంకా దంపతుల మధ్య అన్యో అన్యోన్యత పెరగాలంటే, విభేదాలు తొలగిపోవాలంటే పడకగది అలమారాల్లో రాళ్ల ఉప్పును ఉంచిన బౌల్ను ఉంచి వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. అదేవిధంగా రోజువారీ ఉపయోగించే వాహనాలను శుభ్రపరిచేటప్పుడు ఆ నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి శుభ్రపరచడం ద్వారా pratikula shaktuల నుంచి తప్పుకోవచ్చు. ఇంకా వాహనాల కోసం వెచ్చించే అనవసరపు ఖర్చు అవుతుంది. ఇంకా ప్రమాదాలు జరగవు. అంతేకాకుండా వారానికి రెండుసార్లు స్నానం చేసే నీటిలో ఉప్పు వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు అనేటివి ఉండవు. మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. సానుకూల ప్రభావం ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు సూచిస్తున్నారు. Thank you for watching friends. Video కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.